ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ ఒకటి రెండు మూడు తేదీలలో ఒకేసారి మూడు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. ఇకపై నక్క తోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఒక స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తేనే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ అందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఇంకా ఈ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారు, చాలా తెలివైన వారు, చాలా చురుకైన వారు and at the same time చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరిలో అనేక రకాలైన మనస్తత్వాలు అనేటివి ఆ యొక్క పరిస్థితిని బట్టి బయటకి వస్తూ ఉంటాయన్నమాట. నిజానికి మిగతా రాసుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఎక్కువే, అలాగే వీరికి కష్టాలు కూడా ఎక్కువనే అన్నమాట. ముఖ్యంగా ఏదైనా కానీ ఏ సమస్య వచ్చినా కూడా మొదట వీరికి ఏమవుతుందంటే కనుక ఆ సమస్య నాకెందుకు వచ్చింది, అసలు నాకెందుకు రావాలి అని చెప్పి ఫస్ట్ దాన్ని చూసి భయపడే మనస్తత్వం ఈ రాశి వారిది. తర్వాత ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి తెలుసుకొని చాలా తెలివిగా ఆ సమస్య నుంచి బయటపడిపోతుంటారు. నిజం మాట్లాడుకోవాలి అంటే వీరు చాలా అంటే ఒక పైకి కనిపించడానికి వీరి యొక్క రూపం ఏ విధంగా ఉంటుందంటే కనుక కొంచెం ఘరానాగా ఉంటుంది, కొంచెం ఎదుటి వారికి లెక్క లే చేయనకుండా ఉండే మనస్తత్వంలా ఉంటుంది. ఎదుటి వారితో ఏదైనా కానీ వీరి యొక్క మాట తీరు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉంటుందన్నమాట. అంటే నిజం చెప్పాలి అంటే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఇప్పుడున్న ఈ యొక్క నటన జీవితంలో నటనలాడడం, మాయ చేయటం, మభ్యపెట్టడం, అంటే వేరుగా ఉండి అంటే నవ్వుతూ మనుషులని పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయడం ఇటువంటి ఏవి కూడా వీరికి చేతగావు. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేదు అనుకుంటే కనుక దూరంగా ఉండిపోతారు. కొంతమంది దీనికి రకరకాల పేర్లు పెడుతుంటారు. కారణ బోగరు, ఈ అమ్మాయికి ఎక్కువైపోయింది, చాలా ఎక్కువైపోయింది, ముచ్చులాగా ఉంటారు, ఇలాంటి రకరకాలన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలా ఉంటున్నారో అలాగే ఉండండి. మీ యొక్క రాశి వారికి ఏదైనా కానీ ఒక పనిని కనుక తలపెట్టారు అంటే ఆ పనిలో వీరు ఒక మంచి నైపుణ్యతను చాటుకుంటారనమాట. అంటే ఆ పని ఎలా చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది, ఏ విధమైన మార్గంలో వెళ్తే దీన్ని చాలా ఈజీగా ఫినిష్ చేయవచ్చు, అంతేకాకుండా దీని నుంచి మనకు ఏ విధమైన ప్రాఫిట్ అనేది వస్తుంది, ఇలా రకరకాలుగా ఆలోచించి ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. ఆ పని చేసిన తర్వాత ఆ పనిని చూసి పది మంది మెచ్చుకునే విధానంగా ఆ పనిని పూర్తి చేయగలుగుతారనమాట. నిజం మాట్లాడుకోవాలి అంటే వీరు ఆ యొక్క ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆ పని కోసం వీరి యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటల్ని, వీరి యొక్క టైంని అంతటిని కూడా కేటాయిస్తారు. అంత ఈజీగా ఏం చేశాంలే అని చేశాంలే అన్నట్టుగా చేయరు. ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారనమాట. అంత సీరియస్గా ఉంటారు పని విషయానికి వస్తే మాత్రం. ఇక నమ్మకం విషయానికి వస్తే వీరు ఎవరినైనా కానీ చాలా ఈజీగా నమ్ముతారు. వీరిని కూడా ఎదుటివారు చాలా మంచిగా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఏదైనా కూడా టైం టు టైం చేయాలి, మనం డిసిప్లిన్గా ఉండాలి, మన యొక్క మాట తీరు చాలా కరెక్ట్గా ఉండాలి, మనం అబద్ధం ఆడకూడదు అని చెప్పి ఇలా ప్రతిదీ కూడాను ఒక టైం టేబుల్ వేసుకున్నట్టుగా ఉంటుంది వీరి యొక్క పని అనేది. అలాగే లైఫ్లో కూడా ముందు అడుగు వేస్తుంటారు. కానీ కొన్ని గ్రహస్థితుల కారణంగా కొంచెం ఏలినాటి శని ప్రభావం ఉండడం వల్ల కొంచెం కాదులేండి, ఈ మధ్య వీరు చాలా వరకు కూడా ఏలినాటి శని ప్రభావంతో చాలా నష్టపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ రాశి వారి యొక్క జీవితంలోకి అదృష్టాలు అనేటివి రాబోతున్నాయి అన్నమాట. ఇది మాత్రం పక్కా నేను రాసిస్తాను. మీరు బయట ఎన్ని చెప్తున్నా, ఎవరు ఎన్ని చెప్తున్నా కూడా నమ్మొద్దు, నేను చెప్పిందే కరెక్ట్ అనమాట. ఎందుకంటే కనుక మీరు జరిగే ప్రతి అనుభవాన్ని బట్టి కూడా అక్కడ నిజం చెప్తున్నారు మీరని చెప్పి గతంలో చాలా వరకు కూడా కామెంట్స్ వచ్చాయి, భవిష్యత్తులో కూడా వస్తాయని చెప్పి నమ్మకం ఉంది. ఈ రాశి వారు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క గ్రహస్థితి గతులను మార్చే శక్తి ఈశ్వరుడికి ఉంటుంది. ఏలినాటి శని ప్రభావాన్ని తగ్గించే శక్తి ఈశ్వరుడికి ఉంటుంది. మీరు ముఖ్యంగా ఇప్పుడు ఏలినాటి శని దశ మీకు రెండు దశలు అయిపోయాయి. ఈ రెండు దశల్లో మీరు లాభాలే పొందారు, నష్టాలే పొందారు, శారీరకంగా ఇబ్బందులు పడ్డారు, మానసికంగా ఇబ్బందులు పడ్డారు, ఏదేమైనా కూడా జరిగిపోయింది. కానీ ఇప్పుడు మూడో దశలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తాను, మీకు మంచి జరుగుతుందండి. ఎందుకంటే కనుక శని దేవుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తాడు. ఇప్పుడు శని అనగానే మీకు ఏం పెద్ద నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. శని కూడా పాజిటివ్ అంటారు. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకి శనిదేవుడు మంచి చేస్తాడు. మనం మంచి మార్గంలో వెళ్ళాలి, కానీ భగవంతుడు మనకు రక్షగా ఉంటాడు. అలాగే శని దేవుడు కూడా మనకి రక్షగా ఉంటాడనమాట. కాబట్టి ఈ యొక్క మూడవ దశలో ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కనుక, మీరు పది రూపాయలు సంపాదించారనుకోండి, పది రూపాయలు ఒక రూపాయి అవసరమైన వాళ్ళకి దానం ఇస్తూ ఉండండి, ధర్మం చేస్తూ ఉండండి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెడుతూ ఉండండి, రక్త సంబంధికులను ఆదుకోండి, తల్లిదండ్రులను బాధ పెట్టకుండా చూసుకోండి. అంతేకాకుండా మీ వంతు మీరు ఎంతవరకు కృషి చేయగలుగుతారో అంతవరకు కృషి చేయండి. ఇందులో మీ హెల్త్ జాగ్రత్త, అంతేకాకుండా మీ యొక్క మానసిక స్థితి కూడా జాగ్రత్త. ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే ఓవర్ థింకింగ్ అండి బాబు. ఎంత ఓవర్ థింకింగ్ అంటే ఈ యొక్క రాశి వారికి ఎందుకు అంతలా ఆలోచిస్తారో మీకు నిజంగా అది మీకే తెలియాలి. ఎందుకు అంటే గనక ఎందుకు చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూస్తారు. ఎవరినైనా కానీ ఇష్టపడ్డారు అంటే గనక వారి మీదనే ఆలోచన, వారు ఏం చేస్తున్నారా, వారు నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, నాతో మాట్లాడుతున్నారా లేదా, ఇలా వారి గురించి ఆలోచిస్తుంటారు. ఏదైనా ఒక పని మొదలు పెట్టారనుకోండి, ఆ పని నేను చేయగలుగుతానా, ఆ పని నేను తొందరగా చేయగాలి, ఆ పని ముగిస్తానా లేదా అని చెప్పి దాని గురించి ఆలోచిస్తున్నా. ఇక ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చిందనుకో, దానికి నాకు ఏమైనా అయిపోతుందేమో, నాకెందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఇలా ఊరంతా దాన్ని కొండంత చేసి చూసుకుంటారు. అతి ఆలోచన మనిషికి మంచిది కాదండి. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఇమీడియట్గా మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోండి. అది ఏంటో ఆ ప్రాబ్లంకి ఏంటో సొల్యూషన్ తీసుకోండి. మెడిసిన్ వాడాల్సి వస్తే వాడండి, అంతవరకు అక్కడ పులి స్టాప్ పడిపోవాలి, దాని గురించి ఇంకా ఆలోచించకూడదు. మీరు ఒక్క ఆలోచన చేస్తే మీ శరీరం మీద ఎంత ప్రభావం చూపిస్తుందో తెలుసా మీకు? అది అది మీ యొక్క నర్వస్ సిస్టమ్ మీద ప్రభావం చూపుతుంది, మీ యొక్క నిద్ర మీద ప్రభావం చూపుతుంది, మీ యొక్క మానసిక స్థితి మీద ప్రభావం చూపిస్తుంది. ఒక యాంగ్జైటీ, ఒక రకమైన కంగారు, ఒక రకమైన గుండెల్లో దడ, ఇలాంటివన్నీ కూడా వచ్చి మిమ్మల్ని అతలాకుతలం చేసేస్తాయన్నమాట. మీకు అది సరిగ్గా నిద్ర కూడా పట్టదు. ఇప్పటికే చాలా వరకు కూడా ఫేస్ చేశారబ్బా, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు ఈ రాశివారు. ఇప్పటి నుంచి అయినా కూడా కాస్త తెలుసుకోండి. ఎందుకంటే గనక మీరు ఆలోచించటం వలన ఏది కూడా మార్చలేరు. ఒకరిని మార్చాలి అని చెప్పి మీరు ప్రయత్నించడం వల్ల ఒకరిలో మార్పు రాదు. ఒకరు మీ మీద ప్రేమ చూపించాలి అని చెప్పి ఎంత అడుక్కున్నా కానీ వారి మీద ప్రేమ చూపించలేరు. ఎందుకు అంటే కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదనమాట. మనం చీ అన్న, చా అన్న, తిట్టుకున్నా, కొట్టుకున్నా, అరుచుకున్నా, గొడవ పడినా మళ్ళీ వెంటనే మనతో కలిసిపోయేవారే మన వాళ్ళు. మనకు దూరంగా ఉండే వాళ్ళు పరాయి వాళ్ళే. మనకు ఎవరైతే ఆపదలో మన వెన్నంటే ఉండి మనకు ఒక రకమైన ధైర్యాన్ని, సపోర్ట్ను చేస్తున్నారు, ఇస్తున్నారో, మనం ఎదుగుతూ ఉంటే మనల్ని చూసి సంతోషపడుతున్నారో వాళ్ళే మన వాళ్ళు. ఎవరైతే ఏడుస్తున్నారో వీరు ఇంకా నాశనం అవ్వాలి అని చెప్పి ఇండైరెక్ట్ అనుకుంటున్నా కానీ మనకు తెలిసిపోతుంది. వాళ్ళు మనకి మన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమైనా అనుకోండి మన గురించి, ఎలాగైనా కూడా క్రియేట్ చేసుకొని. ఈ దెబ్బ కూడా తగిలింది మీకు ఈ రాశి వారికి. ఏంటంటే కనుక బంధుమిత్రులలోనే శత్రువులు ఎక్కువగా ఉండడం, మీ గురించి నలుగురిలో వెళ్ళి చాలా ఇదిగా బ్యాడ్గా చెప్పి మీ గురించి క్రియేట్ చేయడం, ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి కొంచెం పొగరు ఎక్కువ, కొంచెం జలసాలు ఎక్కువ, కొంచెం సరదాలు ఎక్కువ, కాస్త డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. అంతేకాకుండా వీరికి ఈ పెద్దవాళ్ళంటే అసలు ఇది లేదు, తోడబుట్టిన వాళ్ళంటే ఇది లేదు, వీరు స్వార్థపరులు, వీరు అట్లాంటి వారు ఇట్లాంటి వారు అని చెప్పి రకరకాలుగా క్రియేషన్స్ అనేటివి బయట జరుగుతూ ఉంటాయి. మీ సొంతం అనుకున్న వారి దగ్గర నుంచి కూడా జరుగుతూ ఉంటాయి. అయినా కూడా పట్టించుకోవద్దు. ఎందుకంటే మీరేంటి అనేది మీకు బాగా తెలుసు, అవునా కదా? మీరు మంచివారు అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. పైగా కష్టపడే మనస్తత్వం, ఎదుటి వారికి హాని చేయని మనస్తత్వం, ఎవరైనా కానీ ఆపదలో ఉంటే చేయూతను అందించే మనస్తత్వం. మీ ద్వారా ఎంతోమంది కూడా అవసరాలు తీర్చుకొని మళ్ళీ మీకు అవసరమైనవి వచ్చినప్పుడు కనీసం వారి ఇంత సహాయం కూడా చేయకుండా ఉండడం కూడా మీ కళ్ళతో మీరు చూశారు. ఎక్కడండి ఉంటుంది మానవత్వం? ఎక్కడ బ్రతుకుంది మానవత్వం? ఒక రకంగా మాట్లాడుకోవాలనుకుంటే నిజంగా చెప్పాలి అంటే ఈ రోజుల్లో మీలాగా ఉంటే పనికిరారు. ఎందుకంటే గనక రఫ్ అండ్ టఫ్గా ఉన్నది ఏదో ముఖాన్ని మాట్లాడేసేయాలి. మనకు నొప్పి కలిగిందంటే అక్కడి నుంచి వచ్చేసేయాలి. మనకు అన్యాయం జరగాలని చెప్పి చూస్తున్నారు అంటే ముఖాన్ని అడిగేసేయాలి. మనకు అక్కడ విలువనివ్వలేదు అంటే కనుక అక్కడ క్షణం కూడా నిలబడకూడదు. మనల్ని పిలవలేదు అనుకుంటే కనుక రెండోసారి పిలిచినా కూడా వెళ్ళకూడదు. ఇటువంటివన్నీ కూడా గుర్తుంచుకొని మనం ఆచరిస్తే ఆటోమేటిక్గా మన దగ్గరికి వచ్చేస్తుంది. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే విలువ వస్తుంది అన్నది ఎంత ముఖ్యమో, మన వాళ్ళు మన చుట్టూ ఉంటేనే అంత విలువ వస్తుందని కూడా అంతే ముఖ్యం. అవసరాలకి వసుదేవుడంతటి వాడి గాడిద కాలు పట్టుకున్నాడు అని చెప్పి ఎప్పుడైనా కానీ అవసరం వచ్చినప్పుడు శత్రువుల దగ్గరికి వెళ్ళి ఒక మాట సాయం అడగలేదు తప్పండి. దాంట్లో ఎటువంటి మొన్న మొహమాటం అవసరం లేదు. అది మీ తెలివి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా అయితే ఈ రాశివారు ఈ యొక్క నవంబర్ నెలలో మూడు అదృష్టాలు అయితే అందుకోబోతున్నారండి. అందులో మొదటి అదృష్టం వచ్చేసి లైఫ్లో సక్సెస్. సక్సెస్ అనేది ఎవరికి కూడా అంత ఈజీగా రాదు. దాని వెనక ఎంతో కష్టం, దాని ఎంతో టైం టేబుల్, ఒక ప్రణాళిక, ఒక అంటే ఎన్నో పనులు ముఖ్యమైన కూడా పక్కన పెట్టుకొని ఈ యొక్క చేసే వృత్తిలో దానికోసమే కూర్చోవడం, దానికోసమే ఆలోచించడం, దానికోసమే రేయింబగలు కష్టపడడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత ఫలితాన్ని కూడా అందుకుంటారు మీరు. కాకపోతే ఈ కష్టపడితే ఫలితం వస్తుంది, ధనాన్ని మీరు చూస్తారు, ఇది మీకు అదృష్టం. కానీ ఈ అదృష్టాన్ని అందుకునే క్రమంలో మిమ్మల్ని మీరు కోల్పోవద్దు అని మాత్రం సలహా ఇస్తాను. ఎందుకంటే మీకేంటంటే టైంకి తినరు, టైంకి పడుకోరు, దేని గురించి ఆలోచన పడితే దాని గురించి ఆలోచిస్తూ ఉండడం, ఓవర్గా స్ట్రెస్ అయిపోవడం, ఓవర్గా ఒత్తిడి అయిపోవడం, అనవసరంగా కంగారు పడిపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీరు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ధనాన్ని పొందండి. మీకు ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం, ధనం వచ్చే మార్గం. కాబట్టి ఈ అదృష్టాన్ని మీరు చేసే వృత్తిలో మీరు పొందాలి అంటే కష్టపడాలి. ఈ కష్టపడే ప్రక్రియలో మిమ్మల్ని ఎక్కడ కూడా మిమ్మల్ని మీరు మిస్ చేసుకోవద్దు. ఇది మొదటి అదృష్టం. ఇంకా రెండవ అదృష్టం ఏంటంటే కనుక మీకు మీరు కోరుకున్నటువంటి రోజులు అనేటివి మీకు రాబోతున్నాయి. మీకు అర్థం కాలేదా? అయితే ప్రతిరోజు కూడా మీరు ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ లేచామా, వండుకున్నామా, ఆడవాళ్ళ గురించి తిన్నామా, పడుకున్నామా, పని చేసుకున్నామా అన్నట్టుగా రోజు రొటీన్ లైఫ్, బోర్ లైఫ్ అయితే నడుస్తూ ఉంటుంది. మగవారికి అయితే లేచామా, ఏదో ఒక ముద్ద తిన్నామా, పనికి వెళ్ళామా, వచ్చామా, మళ్ళీ తిన్నామా, మళ్ళీ పడుకున్నామా అన్నట్టుగా గడిచిపోతుంది. అంటే ఈ యొక్క రోజు గడిచే ప్రక్రియలో కొన్ని చిన్న చిన్న కోరికలు అంటే మనసుకి అనిపిస్తూ ఉంటుంది. నేను ఇక్కడికి వెళ్ళాలి, లేదా నేను ఇది కొనుక్కోవాలి, నేను ఇలా చేయాలి అని కొన్ని కొన్ని మనసు కనిపిస్తుంటుంది. అటువంటివి కూడా కొన్ని చంపుకొని ఒక యంత్రం లాగా రోజు అనేది గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఆ రోజులో సంతోషం ఉండదు, ఆ రోజులో ఆనందం ఉండదు, అలాంటి చెప్పి బాధ కూడా ఉండదు. ఏదో జరిగిపోతుందంటే జరిగిపోతుంది అన్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ నుంచి మీకు జరిగేది రోజు కూడా మీ ఇష్టానుసారంగా జరగబోతుంది. ఇది నిజంగా అదృష్టమేనండి. ఎందుకంటే సంతోషం అనేది చాలా ముఖ్యం. సంతోషమే సగం బలం. మనిషికి ఆశను పెంచుతుంది. మనిషిని ఒక నవ్వుతూ ఉంటే రోజులు అనేటివి ఆయుష్ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలా ప్రతి నిమిషాన్ని సంతోషంగా గడపడం అనేది అదృష్టం ఉన్న వాళ్ళకే దక్కుతుంది. ఆ అదృష్టం అనేది మీకు కలగబోతుంది అనమాట. ఇది రెండవది. ఇక మూడవది ఏంటంటే కనుక ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క మూడవ అదృష్టం ఏంటంటే కనుక మీకు గౌరవం అనేది రెట్టింపు కాబోతుంది నలుగురిలో. అవునండి, ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, అనుమానం చేశారో, చిన్న చిన్న చూపు చూశారో, ఎక్కడైతే మీకు బంధువులలో కూడా విలువ లేకుండా పోయిందో, ఎక్కడైతే మీరు పడ్డారో అక్కడ లేవబోతున్నారో. ముఖ్యంగా మీకు గౌరవం అనేది పెరగబోతుంది. అది యొక్క మీ యొక్క మాట తీరు వల్ల కానివ్వండి, మీ యొక్క సంపాదించుకున్న డబ్బు వల్ల కానివ్వండి, మీరు నలుగురితో నడుచుకునే విధానం కాబట్టి, మీ యొక్క తెలివితేటలను బట్టి కానివ్వండి, మీకు సంఘంలో గౌరవం, మర్యాద బంధువులలో కూడా సంఘంలో కూడా పెరగబోతుంది. బ ఇది ఒక మూడొక అదృష్టము. ఇది చాలా అంటే చాలా ఇది అన్నమాట. ఎందుకంటే మనం బయటకు వెళ్తే మనల్ని లెక్క చేయకుండా చూసే వాళ్ళే మనకు విలువిస్తున్నారు అంటే కనుక అది నిజంగా మన పెట్టి పుట్టి ఉంటేనే అదృష్టం అనేది దక్కుతుంది. అది మీకు కలగబోతుంది. ఇది మూడవ అదృష్టం. కాకపోతే ఒక స్త్రీ కారణంగా మాత్రం మీకు నష్టం అనేది జరగబోతుందండి. ఆ స్త్రీ అనేది మీ యొక్క బంధుమిత్రులలోనే, మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క తోబుట్టువు అయితే కాదు, ఈ యొక్క బయట స్త్రీ అన్నమాట. అంటే బంధువులలో ఉన్న స్త్రీ. ఈ స్త్రీ ఏంటంటే కనుక మీ యొక్క ప్రతి కదలికను గమనిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్తున్నారా, ఏం కొంటున్నారా, ఏం తెచ్చుకుంటున్నారా, ఏం తింటున్నారా, మీ యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఎంత ఆదాయం వస్తుంది, అసలు స్థితిగతులు ఏంటి, ఏం ఆస్తులు ఉన్నాయి, ఎంత బంగారం ఉందా, ఇట్లా ప్రతిదీ కూడా వారికి ఆరా అనమాట. అలా కన్ను వేసి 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 వారి నోటితో ఏదైనా అంటే ఇప్పటి వరకు చాలా వరకు కూడా మీ జీవితంలో నష్టాలు జరిగాయి, ఇకపై కూడా జరగబోతాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే కనుక వీరి యొక్క నోరు అనేది అసలు మంచిది కాదు. వీలైనంత వరకు వీరిని ఎంత దూరంగా ఉంచాలో అంతవరకే ఉంచండి. అనవసరంగా వారితో గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే వారికి మీ మీద ప్రేమ అనేది రాదు. ముఖ్యంగా వీరితో గొడవకు దిగాలనుకోవడం వల్ల వారితో యొక్క మాట అనడం అనుకో మీరే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ మాట్లాడిన ఒక్క మాట అయినా రెండు మాటలైనా మంచిగానే మాట్లాడడం తప్ప అనవసరంగా గొడవలు అనేటివి పెట్టుకోకండి. కానీ ఆ స్త్రీ కారణంగా మాత్రం నష్టాలు మా నోటితో ఏదంటే జరిగిపోతుంది అనమాట. అంటారు కదా కొంతమంది, ఏం నోరు అనేది అది నువ్వు అన్నావు జరిగిందని చెప్పి అంటారు కదా, అలాంటి టైప్ అనమాట. రోజు నోరు భగవంతుడు అనేవాడు ఒకరు ఉన్నారు. వా మానవుడు అంటే భగవంతుడు సృష్టించిన మానవుడికి అంత శక్తి ఉంటే భగవంతుడికి ఇంకెంత శక్తి ఉంటుంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు మంచిగా ఉండండి, భగవంతుడు అంతా చూసుకుంటాడనమాట. ఇక ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకున్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టపడండి, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. కూర్చొని టైం పాస్ చేస్తే మాత్రం మీకు ఫలితం రాదు. ఆ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఏలినాటి శని మూడో దశలో ఉన్నారు కాబట్టి మీరు ఇంకా ముఖ్యంగా ఏదో ఒక శనివారం రోజు శనిదేవుడి దగ్గరికి వెళ్ళి శని గ్రహం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి బెల్లం నువ్వులు కలిపిన నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టి చక్కగా కుదిరినట్లయితే కనుక నువ్వుల నూనెతో దీపారాధన చేసి రండి. దీనివల్ల మీకు ఏదైనా శని శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుందన్నమాట. శని అంటే ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను సమర్పించండి. పిండి దీపాలు రెండు వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఇప్పుడు మన కార్తీక మాసం కాబట్టి ఇక కార్తీక మాసంలో ఏదైనా కానీ ఒక సోమవారం రోజు శివుడికి కనీసం మీ చేతులతో కుదిరినట్లయితే పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు శని యొక్క శనిగ్రహ దేవుడి యొక్క ప్రభావం అనేది తగ్గి మీ జీవితంలోకి అదృష్టాలు అనేటివి వస్తాయన్నమాట. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దేనికి కంగారు పడవద్దు, దేనికి కూడా ఎక్కువ ఎక్కువ ఆలోచించవద్దు. మీ చేసే పనుల పట్ల ఆనందంగా చేయండి. మనం చేసే పని అనేది మనకు ఒక యా అంటే ఒక యోగం లాంటిది అనమాట. మనం ధ్యానంలో ఉంటే ఎంత ప్రశాంతంలో ఉంటామో, హ్యాపీగా ఉంటామో, చేసే పని కూడా అంత ప్రశాంతంగా నవ్వుతూ హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప దాని గురించి స్ట్రెస్ అయిపోతూ కంగారు పడిపోతూ చేసుకుంటూ పోతే ఆ పని వల్ల వచ్చే ఫలితం మనం అనారోగ్యానికి పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి స్ట్రెస్ వద్దు, అంగ్జైటీ వద్దు, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీకు దగ్గరగా ఉన్న వాళ్ళతోనే మాట్లాడండి. మీకు దూరం అవ్వాలి అనుకున్న వాళ్ళతో దూరం అయిపోనివ్వండి. వారిని మనం ఎంత పట్టుకొని గుంజినా కానీ మన దగ్గరికి రారనమాట. అలాంటి బంధాలు మనకు అవసరం లేదు కూడా.
కాబట్టి మీరు ఈ మూడు రోజులలో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చే అవకాశం లేదు. మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంటుంది. బంధుమిత్రులు కలుస్తారు, చాలా సంతోషపడతారన్న కలిసినప్పుడు హ్యాపీగా గడిచిపోతాయి రోజులు, ఎటువంటి సమస్యలు అయితే ఉండవన్నమాట. కాబట్టి మీరు ఈ మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు మీ యొక్క మీ సొంతం అనుకున్న వారి దగ్గర నుంచి కూడా జరుగుతూ ఉంటాయి. మీకు సంతోషంగా ఉండాలి అంటే మీరు దైవారాధన చేసుకోవాలి. మీరేంటని మీరు అనేది బాగా తెలుసు కాబట్టి మీరు దైవారాధన చేసుకున్న అన్న వాళ్ళకి అందరికీ కూడా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు కష్టపడే మనస్తత్వం, ఎదుటి వారికి హాని చేయని మనస్తత్వం, ఎవరైనా కానీ ఆపదలో ఉన్నా కానీ చేయూతను అందించే మనస్తత్వం ఉంటుంది మీకు. మీ ద్వారా ఎంతోమంది కూడా అవసరాలు కూడా తీర్చుకొని మళ్ళీ మనకు విలువ లేని చాట కూడా ఉండకూడదు. ఇటువంటివన్నీ కూడా గుర్తుపెట్టుకొని మనం ఆచరిస్తే ఆటోమేటిక్గా మనకు మన దగ్గరికి వస్తుంది. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే విలువ వస్తుందన్నది ఎంత ముఖ్యమో, మన వాళ్ళు మన చుట్టూ ఉంటేనే అంత విలువ వస్తున్నది కూడా అంతే ముఖ్యం. అవసరాలకి వసుదేవుడు అంతటి వాడే గాడిదకాలు పట్టుకున్నట్టుగా మనము ఎప్పుడైనా కానీ మనము జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటే గనక మంచి జాగ్రత్తగా ఉండి ఎవరితో కూడా అది కాకుండా ఉంటే మీరు జాగ్రత్తగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండి ఓవరాల్గా అయితే మీరు జాగ్రత్తగా ఉండే ఉండే విధానంగా అయితే ఉండండి. మీ అదృష్టం అయితే మీకైతే బాగా ఉంది. మీకు మీకు సక్సెస్ లైఫ్లో సక్సెస్ అనేది కంపల్సరీ కూడా సాధిస్తారు. మంచిగా మీరు ఎంతో కష్టం చేస్తే మాత్రం కంపల్సరీ మీకు లైఫ్లో మీరు సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మీకు అన్ని పనులు కూడా అనుకూలంగా జరుగుతాయి. కాబట్టి కొంచెం కష్టం అయితే ఎక్కువ ఉంటుంది. దైవారాధన చేసుకోండి. మీకు ఏమైనా చిక్కుముళ్ళు ఉన్నాయనుకో తీరిపోతాయి. చిక్కుముళ్ళని అన్నీ కూడా తీరిపోయి మీకు దైవం అనుకూలంగా ఉందంటే ఎంత ఏలినాటి శని ఉన్నా ఎంత ఏది ఉన్నా సరే మీకు అవన్నీ కూడా తీరిపోతాయి.